We feel very happy. 2020 rank 41 అండి.
మిడిల్కి రండి.
Congratulations. Good, good sir.
కొంచెం వెనకకు రా అన్న.
ఇటు ఉండాలి ఇద్దరు.
అన్న, కొంచెం వెనకకు రా. మేడం, కొంచెం వెనకకు రా.
ఏమంటారు? థమ్స్ పెట్టండి. టైం నా కాన్ఫిడెంట్ కానీ అవసరం లేదు.
కొంచెం వెనకకు రా అసలు.
జయా జూనియర్ కాలేజ్ ఈరోజు రిలీజ్ చేసినటువంటి తెలంగాణ ఎంసెట్ ఫలితాలలో అత్యద్భుతమైన రిజల్ట్స్ కనబరిచారు మన విద్యార్థులు. కేవలం 160 మంది ఎంపీసీ విద్యార్థులు ఉన్నటువంటి జయా జూనియర్ కాలేజ్ నుంచి 141వ ర్యాంకు, తెలంగాణ స్టేట్లో 141వ ర్యాంక్ తోటి ఉజ్వన్ ఈరోజు, అలాగే 500 లోపే 266 ర్యాంకులతోటి తేజశ్రీ, వీరితో పాటుగా 695 ర్యాంకులు, 695వ ర్యాంక్ తోటి హన్షితశ్రీ, 913వ ర్యాంక్ తోటి అమూల్య మరియు 917వ ర్యాంకు తోటి బి లాస్య, 5గురు విద్యార్థులు 1000 లోపు ర్యాంకులు సాధించడంతో పాటుగా 10,000 లోపు మన దగ్గర ఉన్న 160 మందిలో 24 మంది విద్యార్థులు 10,000 లోపు ర్యాంకులు సాధించారు. 25,000 లోపు 58 మంది విద్యార్థులతో పాటు 79.34 అండ్ 99.12 పర్సంటేజ్ తోటి ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచారు. జయా జూనియర్ కాలేజీలో ఐపీలో కానివ్వండి, లేదంటే ఎంసెట్లో అయినా, జేఈ మెయిన్స్లో అయినా, రానున్న నీట్ ఫలితాల్లో కూడా అద్భుతమైన ప్రతిభ. ఈ విద్యార్థులందరూ సూర్యాపేట నుండి మనం ఈరోజు 1000 లోపు ర్యాంకులు 5 ఒక్క ఎంసెట్లోనే సాధించడం చాలా గణనీయమైన విషయం. దీంతో పాటుగా కాలేజీలో ఉన్న 160 మంది విద్యార్థుల్లో కూడాను 90% కంటే ఎక్కువ మంది విద్యాకారాలు అందిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ, సమాజంలో ఉన్నటువంటి మా కోసం కృషి చేస్తున్న వాళ్ళందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you everyone.
దగ్గర.
నా పేరు కే ఉజ్వల్.
గట్టిగా.
గట్టి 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 సార్.
గట్టిగా.
నా పేరు కే ఉజ్వల్. నాకు EAPCETలో 141 ర్యాంక్ వచ్చింది. మా నాన్న పేరు కన్న శ్రీను. మా డాడీ జయా జూనియర్ కాలేజ్లో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. నేను సెవెంత్ క్లాస్ నుంచి చదువుతున్నా. ఇక్కడ చెప్పిన ఫౌండేషన్ ద్వారా నాకు చాలా ఉపయోగపడ్డది. EAPCETలో 141.
మా ఫాదర్ పేరు వెంకటరెడ్డి. నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి జయా స్కూల్లో చదువుతున్నాను. ఫౌండేషన్ చాలా హెల్ప్ అయింది.
కంగ్రాచులేషన్. గుడ్ నాన్న.